హలో అండి, అందరికీ నమస్కారం. నేను అశ్విని. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ ఆనందమే అందం. రచించిన వారు పురిగల్ల శ్రీనివాసరావు గారు. సరళ వేగంగా పరుగులాంటి నడకతో ఎక్కడికో వెళ్తుంది. ఆమె మొహంలో దుఃఖం, బాధ స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొంతకాలంగా ఆమెను జాగ్రత్తగా గమనిస్తున్న శివాజీకి ఆశ్చర్యం వేసింది. ఏమైంది? ఎప్పుడూ చలాకీగా ఆనందంగా ఉండే పిల్లకు ఇవాళ ఏమైంది? ఎక్కడికి వెళ్తుంది అనుకున్నాడు. ఆమె తనని చూడకుండా దూరంగా వెంబడించాడు. అయినా పరిసరాలను పట్టించుకునేలా లేదామె. సరాసరి కోదండరాముడి ఆలయానికి వెళ్ళింది. సమయం ఉదయం పదిన్నర అవుతుంది. గుడి పల్చగా ఉంది. ఇద్దరు ముగ్గురున్నారంతే. ఆమె ఇవేమీ చూడకుండా సరాసరి రాముల వారి విగ్రహం ముందు నిలబడింది. తన దైవం శ్రీరాముడిని చూసిన వెంటనే ఏడుపొచ్చింది. ఆమె స్వామికి ఏదో చెప్పుకుంటున్నట్లు స్పష్టంగా తెలుస్తూనే ఉంది. స్వామికి తన బాధ చెప్పుకున్నాక కళ్ళు మూసుకొని తనకొచ్చిన స్తోత్రాలు చదువుకుంటుంది. ఆమెనే తదేకంగా గమనిస్తున్నాడు శివాజీ. సరళ అంత అందగత్తేమి కాదు. ఐదడుగులు మించని పొడవు, సమానంగా ఉన్న శరీరం, చామంచాయ రంగుతో చాలా మామూలు చీర కట్టుకొని జడ వదులుగా వేసుకొని నిలబడ్డ సరళను చూసిన శివాజీ పెద్ద అందగత్తె కాకపోయినా సాంప్రదాయంగా కలగానే ఉంది అనుకున్నాడు. ఒకటి రెండుసార్లు మాత్రం స్వామిని చూసి ఆమెనే గమనిస్తూ కాస్త దూరంగా నిలబడ్డాడు. కాసేపటికి తీర్థం శటగోపం తీసుకొని మండపంలో కూర్చుంది సరళ. ఒంట్లో సత్తువ లేనట్లుగా స్తంభానికి ఆనుకొని కూర్చుని ఉంది. అప్పుడు పలకరించాడు శివాజీ. ఏం సరళ, మీ దేవుడితో ఏదో మాట్లాడుతున్నావు అంటూ వాతావరణంలోని గంభీరతను తగ్గించటానికి ప్రయత్నించాడు. ఒక్క క్షణం ఉలిక్కిపడి అంతలోనే సర్దుకొని, రాబావా, ఎంతసేపైందొచ్చి అని జరిగి చోటిచ్చింది. ఆమె పక్కనే కూర్చుంటూ మళ్ళీ తన ప్రశ్నను అడిగాడు. ఒక్క క్షణంలోనే తమాయించుకొని, నాకు నా దేవుడికి సవా లక్షుంటాయి, అది మా ఇద్దరి మధ్యనే ఉంటుంది అని మామూలుగా కాస్త హాస్యంగా అంది. నాకు తెలుసులే, కానీ ఆ దేవుడు నీ సమస్యను తీర్చమని నాకు చెప్పాడు అన్నాడు శివాజీ. ఏం చెప్పాడేం అంది. ఈ వయసులో ఆడపిల్లలు ఏం కోరుకుంటారు? ఒక అందమైన రాజకుమారుడొచ్చి తనను అందమైన గుర్రం మీద ఎక్కించుకొని తీసుకుని వెళ్ళాలి అనే కదా. ఆ ప్రయత్నం మీదే ఉన్నానని మీ స్వామికి చెప్పానులే అన్నాడు. పకపకా నవ్వింది సరళ.
నేను నా రాముడిని కోరుకున్నది రాజకుమారుణ్ణి పంపమని కాదు. అందుకని తమరేమీ వెతకనవసరం లేదు అంది. మరి? ప్రశ్నార్థకంగా చూశాడు శివాజీ. నిన్న మా పెదనాన్న మా ఇంటికొచ్చాడు బావా. రావడం రావడం మా నాన్నకు బాధ్యత లేదని, ఎదిగిన ఆడపిల్ల కళ్ళ ముందే తిరుగుతుంటే పట్టించుకోవటం లేదని, ఆ పిల్లకు అన్యాయం చేస్తున్నాడని అంటూ సరళను ఇలాగే మోడులాగా ఉంచేస్తావా అని నిలదీశాడు. పాపం నాన్న అమాయకుడు. వాళ్ళ అన్నయ్య అంటే గౌరవం, భయం కూడా. చూస్తున్నానన్నయ్య అని తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఆయన వదిలితేగా నువ్వేం చూడనవసరం లేదు. చక్కని సంబంధం చూశాను. అబ్బాయిది మన దగ్గరి గ్రామమే, బాగా ఐశ్వర్యవంతుడు. పొలం పదెకరాల పైమాటే, సంపాదనకేమీ లోటు లేదు. పాపం అతని భార్య పోయి సంవత్సరమైంది. రెండు సంవత్సరాల పాప. మంచి సంప్రదాయము, ఓర్పు ఉన్న పిల్ల కోసం చూస్తున్నాడు. రూపం, కట్నకానుకలు ఏమీ పట్టించుకోడు. నాకు వెంటనే మన సరళ జ్ఞాపకం వచ్చింది. మాఘమాసం వచ్చిన వెంటనే మనం వెళ్ళి మాట్లాడదాం. నా మాటంటే అతనికి ఎంతో గురి, తప్పకుండా ఒప్పుకుంటాడు. ఇంకా ముప్పై ఐదు సంవత్సరాలు కూడా నిండలేదు. ఇంతకంటే మంచి సంబంధం మన సరళకు తేలేం. ఇదే ఖరారు చేద్దాం అన్నాడు. తనతో మాట్లాడతానన్నయ్యా అన్నాడు నాన్న. నీ మొహం అదేం చెప్తుంది? నాకు పెళ్లి చెయ్యి నానా అని అడుగుతుందా? మనమే నిర్ణయించాలి. నువ్వు ఇంకేం మాట్లాడకు, అన్నీ నేను చూసుకుంటాను. సరళంటే నాకెంతో అభిమానం, అందుకే చెప్తున్నాను. నాకు అర్జెంట్ పని ఉంది, మళ్ళీ వారంలో వస్తాను అంటూ వెళ్ళిపోయాడు. నాన్న ఏమీ అనలేదు, అనడు కూడా. నీకు తెలుసు కదా బావా, ఆయనెంత అమాయకుడో, ఏమీ చెప్పలేదు. వాళ్ళన్నయ్య మాట కాదనే ధైర్యం ఆయనకు లేదు. మంచిదేగా సరళ, త్వరలో ఒక శ్రీమంతుడికి భార్య కాబోతున్నావన్నమాట అన్నాడు శివాజీ. నువ్వు అలా అంటావేమిటి బావా, నీకు తెలియదా నాన్న విషయం? పెదనాన్న మా పొలం కూడా చూసుకుంటానన్నాడు కాబట్టి మాకు ఇబ్బంది లేకుండా ఇల్లు గడిచిపోతుంది. అమ్మ ఆయనను కంటికి రెప్పలా కాపాడింది. ఆమె ప్రేమలో, రక్షణలో ఆయన జీవితం బాగానే గడిచింది. కానీ పోయిన సంవత్సరం అమ్మ పోయినప్పటి నుండి ఆయన మరీ పిచ్చివాడ్లా తయారయ్యాడు. అమ్మలా కాకపోయినా నాకు చేతనంత వరకు శ్రద్ధగా నాన్నను చూసుకుంటున్నాను. ఆయనకు వేలకు అన్నీ అందివ్వటం, భోజనం పెట్టటం, మందులివ్వటం అన్నీ నేనే చూసుకుంటున్నాను.
డబ్బు దశకం కూడా నా బాధ్యతే. ఆయన నాకు తండ్రి కాదు బావా, నా కొడుకు. ఈ ఊళ్ళో నాకొచ్చిన లోటేమీ లేదు. పెళ్లి చేసుకోకపోతే బతకలేనా? హాయిగా బతుకుతాను బావా. ఆ రాముడి దయ వలన నేనిలాగే ఉండిపోతాను. ఈ విషయంలో మా పెదనాన్నే కాదు, ఎవరు నన్ను ఒప్పించలేరు. ఏ పరిస్థితిలోనూ నాన్నను వదిలి వెళ్ళే ప్రశ్నే లేదు. అదే రాముడిని ప్రార్థించాను, మా నాన్న నుండి నన్ను దూరం చెయ్యొద్దని, నాకు దృఢంగా నిలబడే స్థైర్యం ప్రసాదించమని. అంతేకాని నువ్వు చెప్పినట్లు రాజు కోసమూ కాదు, రాకుమారుడి కోసమూ కాదు. ఆమె స్వార్థరాహిత్యం, తండ్రి మీద ఉన్న ప్రేమ, బాధ్యతల పట్ల ఉన్న శ్రద్ధ అన్నీ తెలిసినవే. అయినా ఆ క్షణంలో ఆమె మీద గౌరవం ఎంతో పెరిగిపోయింది శివాజీకి. నిన్ను మనసారా అభినందిస్తున్నాను సర్లా. ఆడపిల్లలందరూ నీలాగే ఉంటే ఈ సమాజం స్వర్గమవుతుంది. నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావు. మనిద్దరం పవిత్రమైన దేవాలయంలో కూర్చున్నాము. ఇంతకంటే మంచి చోటు ఉండదు. నిన్ను మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, నన్ను చేసుకుంటావా సర్లా అన్నాడు. అదిరిపడింది సర్లా. బావా, హాస్యానికి కూడా అటువంటి మాటలు అనవద్దు. నువ్వెక్కడా నేనెక్కడా? అందము, చదువు, మంచితనము, ఐశ్వర్యము అన్నీ ఉన్న నీలాంటి వాడికి చక్కని అందమైన చదువుకున్న అమ్మాయి లభిస్తుంది. నాలాంటి అమ్మాయి కాదు. నువ్వే కాదు బావా, మీ కుటుంబంలో అందరూ చాలా బాగుంటారు. ముఖ్యంగా మీ వదిన ఎంత బాగుంటుంది. ఆమెకు తోడికోడలిగా తగ్గ అమ్మాయిని తీసుకురా. సానుభూతితో నన్ను చేసుకుంటానని అన్నా రేపైనా నువ్వు బాధపడతావు. నాకటువంటి అత్యాశ కలలో కూడా లేదు బావా. నేనొస్తాను అని లేవబోయింది. చనువుగా చెయ్యి పట్టుకుని ఆపాడు శివాజీ. నీ విషయం నువ్వు చెప్పావు, నా విషయం కూడా విను. నీకు తెలుసు మా అమ్మా నాన్న ఎంత మంచివాళ్ళో. ఊళ్ళో అందరికీ వాళ్ళంటే గౌరవమే. నన్ను మా అన్నయ్యను ఎంతో ప్రేమగా పెంచారు. మేము బాగా చదువుకొని మాస్టర్ డిగ్రీ తెచ్చుకున్నాము. కానీ మా ఇద్దరి భావాలు పూర్తిగా విరుద్ధం. పెద్ద ఉద్యోగాలు చేయాలని, అమెరికా లాంటి దేశంలో ఉండాలని అన్నయ్య కోరిక. కష్టపడి ఆ కోరిక సాధించాడు. మన ఊరు అన్నా, మా పొలమన్నా, వ్యవసాయమన్నా నాకు చాలా ఇష్టం. జీవితాంతం ఇక్కడే ఉండిపోవాలని, మా పొలాన్నే కాకుండా ఈ గ్రామాన్ని కూడా బాగా అభివృద్ధి చేయాలని నా ఆశయం. అందుకనే ఎంఎస్సి అగ్రికల్చరల్ చేశాను. అది అయిన వెంటనే నాన్నకు అసిస్టెంట్గా చేరిపోయాను. ఆయన అనుభవంతో, శ్రద్ధతో అందుకున్న వ్యవసాయ జ్ఞానాన్ని ఆకలింపు చేసుకున్నాను. రెండు సంవత్సరాల నుండి నాన్న ఎక్కువగా పొలం రావడం లేదు. నేనే చూసుకుంటున్నాను. కొన్ని మార్పులు చేసి ఆదాయం పెంచగలిగాను. ఎంతో ఆనందంగా, తృప్తిగా ఉంటున్నాను.
నేను కొద్దిమంది నా స్నేహితులు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే పని మొదలుపెట్టాము. వీటన్నిటి వలన నాకు తీరిక తక్కువ. అన్నయ్య తన క్లాస్మేట్నే ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. మా వదినది అపురూపమైన సౌందర్యం. బాగా ఉన్నవాళ్ళు. కోడల్ని చూసి మురిసిపోయారు అమ్మా నాన్న. పెళ్లి తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం కోసం ఈ ఊరు వచ్చింది మా వదిన. మరునాడే హనీమూన్ అని వెళ్ళిపోయారు. మళ్ళీ ఆమె మన ఊరు రానేలేదు. అన్నయ్య ఒక్కడే వచ్చి అమ్మా నాన్నల ఆశీస్సులు తీసుకుని వెళ్ళిపోయాడు. పెళ్ళి అయిన రెండు సంవత్సరాల తర్వాత అన్నయ్య ఇండియా వచ్చాడు. కొడుకు కోడలి కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నా ఎన్నో పిండి వంటలు చేసింది అమ్మ. కానీ ఒక్కరోజే ఉంది మా వదిన. ఎవరితోనూ ఏమీ మాట్లాడలేదు. ముభావంగా ముళ్ళ మీద ఉన్నట్లు ఉంది. ఈ ఊళ్ళో నేను ఉండలేను, మా నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోతానని మరుసటి రోజే వెళ్ళిపోయింది. అన్నయ్యకు ఎంతో కోపం వచ్చింది. కానీ అమ్మా నాన్న వారించారు. నిజమే కదా బాబు, ఆ అమ్మాయి పాపం ఎప్పుడూ పల్లెటూరులో ఉండలేదు, తనకు ఇక్కడ కష్టమే, మనమే అర్థం చేసుకోవాలి అని అన్నయ్యను కూడా పంపించేశారు. రెండు రోజుల తర్వాత అన్నయ్య వచ్చి ఒక వారం ఇక్కడే ఉన్నాడు. మా కోసం కారు కొన్నాడు. ఇంటి సౌకర్యాలు పెంచాడు. నన్ను పొలం తీసుకువెళ్ళి, శివాజీ నువ్వు చాలా తెలివైన పని చేశావు, ఊళ్ళోనే ఉండిపోయావు, అమ్మా నాన్నతోనే ఉన్నావు. నేను అంత దూరం వెళ్ళి ఆత్మీయులందరికీ దూరమయ్యి బావుకున్నదేమిటో నాకే అర్థం కావడం లేదు. కానీ వెనక్కు రాలేని పరిస్థితి. అనుభవంతో చెప్తున్నాను, నువ్వన్నా అమ్మా నాన్నలకు ఒక మంచి కోడల్ని తీసుకురా, మన ఇంటికి చక్కని ఇల్లాల్ని తీసుకురా. ఈ ఊరిని, మన భావాలను, మన పెద్దలను గౌరవించే ఒక మంచి అమ్మాయిని తీసుకురా. పై పై మెరుగులకు లొంగిపోకు. భగవంతుడి దయ వలన మనకు డబ్బుకేమీ లోటు లేదు. నేను ప్రతి నెల వెయ్యి డాలర్లు పంపిస్తాను. దేనికైనా వాడుకో. నీకు అవసరం లేకపోతే ఊరి బాగు కోసం ఖర్చు పెట్టు. ప్రత్యక్షంగా నేనేమీ చేయలేకపోయినా పరోక్షంగా ఎప్పుడూ నీతోనే ఉంటాను. ముఖ్యంగా మనల్ని ఇంత వాళ్ళం చేసిన అమ్మా నాన్నలను సుఖపెట్టు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. నువ్వింతగా చెప్పాలా అన్నయ్య? తప్పకుండా నువ్వు చెప్పినవన్నీ చేస్తాను అని మాట ఇచ్చాను. నా మనసులో ఉన్న మాట కూడా అదే. వదిన ప్రవర్తన చూశాక, మా స్నేహితుల బాధలు విన్నాక నేనేం చెయ్యాలో స్పష్టంగా అర్థమైంది. అప్పటి నుండి నీకు తెలియకుండా నిన్నే చూస్తున్నాను సర్లా. చూసే కొద్దీ నాకు ఎంతో ఆనందము, నీ మీద ఇష్టము కలిగాయి. నీ ప్రవర్తన, నీ మంచితనము, నీ దైవభక్తి, మీ నాన్న మీద నీకున్న ప్రేమ, ఆయన పట్ల నువ్వు చూపిస్తున్న శ్రద్ధ, నన్ను ముగ్ధుని చేశాయి. చెప్పు సర్లా, నా భావాలను నా ఆశయాలను అర్థం చేసుకొని నా వెంట ఉండి నన్ను ప్రోత్సహిస్తూ మా అమ్మా నాన్నలను ప్రేమగా చూసుకుంటూ ఉండటానికి నీకన్నా మంచి అమ్మాయి నాకు దొరుకుతుందంటావా? వదినను చూసే కొద్దీ నాకు ఆమెలో అందం కాదు, వికృత రూపం కనిపించసాగింది. నువ్వు సినిమా హీరోయిన్లా ఉండకపోవచ్చు, కానీ నీ మొహంలో ఆకట్టుకునే సౌమ్యత నాకు ఎంతో అందంగా కనిపిస్తుంది. ఈరోజు అనుకోకుండా ఇలా దైవ సన్నిధిలో కలిసి మనసు విప్పి మాట్లాడుకునే అవకాశం వచ్చింది. ఇది ఆ భగవంతుడి సంకల్పమే. ఏదో సినిమా పాటలో అందమే ఆనందం అని పాడారు. అందం ఆనందం కాదు సర్లా, ఆనందమే అందం. తన ప్రేమతో కుటుంబానికి ఆనందం పంచే అమ్మాయే నిజమైన అందగత్తె. ఏమంటావు సర్లా? మీ నాన్న కూడా మనతోనే ఉంటారు, నన్ను పెళ్లి చేసుకుంటావా అని ప్రేమగా అడిగాడు. అతనికేసి ఎంతో ఆనందంగా చూసింది సరళ. లేచి వెళ్ళి రాముడికి నమస్కారం చేసింది. తర్వాత శివాజీ పాదాలకు తాగి కళ్ళకు అద్దుకుంది. ఎంత వేగంగా గుడికి వచ్చిందో అంతే వేగంగా వెళ్ళిపోయింది. ఈసారి ఆనందంతో కృతజ్ఞతతో సంతోషంగా ఆమెనే చూస్తూ గుడిగంట మోగించాడు శివాజీ. ఇదండి వాళ్ళ మన కథ. కథ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. అలానే మరెన్నో మంచి మంచి కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి, ఒక్కసారి చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. అలానే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదా మన ఛానల్ని, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Stay tune. Thank you.